ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So overall గా తెలంగాణ rythu bandhu పేమెంట్ గురించి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ, కీలకంగా మరో తేదీని ప్రకటించారు. ఆ మొత్తానికి rythu bandhu ప్రభుత్వం ఇస్తుందా, ఇలా మాటల గారడికి అంతలోనే ఎలక్షన్ కోడ్ పడి వాయిదా పడిపోతుందా, అసలు యాసంగి rythu bandhu మర్చిపోవాలా, అసలు ఏ తేదీ ప్రకటించారు, ఏ తేదీన rythu bandhu రాబోతున్నాయి, దానికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? ఆ ఇప్పటి వరకు అందినటువంటి సమాచారం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా యాభై నాలుగు లక్షల మందికి మాత్రమే, అది కూడా మూడు ఎకరాలు, ఆ మూడు ఎకరాల లోపు ఆ పైచిలుకు అటు ఇటు ఉన్నటువంటి వాళ్ళకు వాళ్ళకు మాత్రమే rythu bandhu పేమెంట్ పడ్డాయండి. తర్వాత మిగతా వాళ్ళకి ఐదు ఎకరాలు కావచ్చు, నాలుగు ఎకరాలు కావచ్చు, ఇలా టెన్ ఎకర్స్ వరకు కూడా ఏ ఒక్కరికి rythu bandhu రాలేదు. అయితే rythu bandhu మాత్రం థర్టీ ఫస్ట్ లోపు, మార్చి థర్టీ ఫస్ట్ లోపు జమ చేస్తామని చెప్పేసి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ప్రకటించారు. దానికి గల కారణాలు కూడా వివరించారండి. ఎందుకంటే rythu bandhu అనుకుంటే వారం రోజుల్లోనే నగదు జమ చేయొచ్చు, కానీ ప్రభుత్వ ఉద్యోగులు ఆ నెలవారీ జీతాలు ఇవ్వాలి, పెన్షన్స్ ఇవ్వాలి, తర్వాత హాస్టల్ తదితర కారణాలు అన్ని ఉద్యోగులకు కూడా జీతాల పెంపు అవన్నీ ఆపాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. మరి ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేనప్పుడు తేల్చి తెగించి చెప్పొచ్చు కదా. సో మార్చి థర్టీ ఫస్ట్ లోపు rythu bandhu తప్పకుండా జమ చేస్తామని చెప్పేసి మొత్తానికి rythu bandhu వాయిదా పడినట్టే అని చెప్పొచ్చు. దీంట్లో ఎటువంటి అబ్జెక్షన్ లేదు. rythu bandhu రాని వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. సో రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి తేదీని మార్చారంటే ఇక rythu bandhu వస్తుందా లేదా, ఇంతలోనే ఎలక్షన్ కోడ్ పడి ఈ యాసంగి rythu bandhu ఇంతకే వచ్చిన వాళ్ళే పండగ, మిగతా వాళ్ళ దండగన అనేటువంటి సందేహాలు మొదలవుతున్నాయి. మరి rythu bandhu మాత్రం కా ఇవాళ పేపర్ చూడండి వన్స్, ఓకే, ఏ టీవీ న్యూస్లోనే చూడండి. మొత్తానికి మార్చి ఫిఫ్టీన్త్ లోపు rythu bandhu పేమెంట్ అని చెప్పేసి ఇచ్చారు. అంతకు లోపు నాకు తెలిసి ఎలక్షన్ కోడ్ పడేటువంటి ఛాన్స్ ఉంది. ఎన్నికల కోడ్ వస్తే గనక rythu bandhu పేమెంట్ వేయడానికి ఛాన్స్ ఉండదండి. సో ఇటువంటి తరుణంలో ఈ యాసంగి rythu bandhu పేమెంట్ మర్చిపోవాలా, ప్రభుత్వం మీద నమ్మకం ఉందా, చేయగలుగుతుందా లేదా, మరి ఇలాంటి డౌట్స్ చాలా వస్తున్నాయి. కావాలంటే దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి సలహాలు, సందేహాలు చాలా క్లియర్గా ఆ లైవ్ వీడియో చాలా మీకు ఇచ్చాను. అలాగే డీటెయిల్డ్ పేపర్ మ్యాటర్ కూడా వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. మొత్తానికి rythu bandhu గురించి నిజంగా ఈ ప్రభుత్వం సక్సెస్ చేస్తుందా లేదా మూడు ఎకరాల వరకే మురిపించి ఆపేస్తుందా? మీ డౌట్స్, మీకు వచ్చేటువంటి ప్రతి సలహాలను తప్పకుండా కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. మొత్తానికి మొత్తంలో rythu bandhu పేమెంట్ మాత్రం ఇప్పట్లో రావండి. ఓకే, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఇంత మాట అన్నారంటే ఎన్ని ప్రెజర్లు చేసినా థర్టీ ఫస్ట్ లోపు అంటే కొంచెం డౌట్గా అనుమానంగా అనిపిస్తుంది. మరి సక్సెస్ అవుతుందా కాదా మీరే వన్స్ మాటల్లో చెప్పండి. కావాలంటే వాళ్ళ న్యూస్ పేపర్ చూడొచ్చు, టీవీ ఛానల్స్ చూడొచ్చు, ఎనీవే మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటుంది. మరి ఇది సక్సెసా ఫెయిల్యూరా అర్థం కాకొచ్చిందా? మీ డౌట్స్ని తెలియజేయండి. తప్పకుండా ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై.